అరే మామ సల్లా చలి పెట్టట్టిందిరా, కాపుకుందాం రా.
ఏం చలి పెడుతుందిరా ముసలోనే? మనమేమన్నా ముసలోళ్ళమారా? యూత్ రా మనం. యూత్ అంటే ఎట్లుండాలిరా? మనం మంట కాపుతే ముసలోళ్ళు తినగా మంట కాపుకోవద్దురా, సిగరెట్ పట్టాలరా మన యూత్ రా.
పోరరే కొంకపోయినా మొక్కు పోడా, సిగరెట్ డబ్బా తప్పు. యాడీరా పోడా పైసలు నా దగ్గర, నిన్న తాగిపిల్ల, నిన్న తాగినంత తాగారు, ఇలా బెదిరికంలోనికి తెమ్మను.
ఏం రో కుంకపోయినా మాకు పోడా, మాటలు లెక్క అవుతున్నాయి.
ఏంద్రో పుక్కెంత అయినారా బెదిరి గుడ్లోడా, నిన్న పైసలు పెట్టలేనా? ఎలా నువ్వు పెట్టు.
నీ పైసలు ఒక్కలేరు నువ్వు ఎప్పుడైనా కానా లేదురా నువ్వు నాయన కాబడ్డు అప్పటి నుంచి. కుక్క బొక్క కోసం కొట్లాడినట్టు మీరిద్దరు ఊరుకుంటలేంద్రా కుక్క లెక్క. ఆగురి, మీరు తెస్తారా దొబ్బేమంటారు నాకు? ఈ పని చేసుకోలేరు నువ్వు, ఆని మీద ఈడు ఈయన మీద ఆడు. తెస్తారా ఏమంటారు గజేపురు నాకు.
ఫస్ట్ ఆ మీటి గుడ్డని చెప్పు, ఆడదేశం దొల్లి నాగనడం కాదు. జేబులా చిల్లరుండే కానీ ఎగిరెగిరి మాట్లాడతాడు మిలుగుట్లోడు.
నువ్వు చక్కగా మాట్లాడి బిడ్డ, గుత్తి సరిగ్గా గుండెకి చచ్చిపోతావు. నాకు బీపీ లేదు, నేను ఎవరి మాట ఎవరికి భయపడా. నాకు మళ్ళా నేను ఎవరికినా.
గదంతా కాదురా, ఇప్పుడు సిగరెట్ నేను తెప్పిస్తా కానీ మీ లొల్లి ఆపుర్రి. మళ్ళీ నాకు తెప్పిస్తారా రేపు?
నీ మీదట్టు మామ, రేపు పక్క తెప్పిస్తా. వాళ్ళకి కాదు, వాడి పిల్లికి బిచ్చం కూడా వేయడు. నేను తెప్పిస్తా, నీకెందుకు పికర్గా నేనున్నా కదా, నువ్వు తెప్పి.
రావు, ఈ మాటలకేం తక్కువైంది. ఉన్నున్నా అంటావు, తెప్పించేదాకా అంటావు, తెప్పించిన తర్వాత తాగి పోతావు. ఫోన్ చేస్తే ఫోన్ కూడా లేపు. నీ గురించి మాకు తెలియదేంది.
ఒట్టు మామ, పక్క నేను రేపు తెప్పించిన పక్క.
సరే కానీ ఏ సిగరెట్ తేవాలి, ఏది కావాలి చెప్పు.
అమెరికన్దే మామ, అమెరికన్. ఏ అమెరికన్ వద్దు, అది ఆడవాళ్ళు తాగుతారు, బ్రిటిష్.
ఏదో ఒకటి చక్కగా చెప్పండి, అదే ఇది కాదు, ఏది కన్ఫర్మ్ అది చెప్పండి. ఏ ఒక అదంతా అద్దు కానీ చూడగలపలాగితే అందరికీ.
గట్టిగా గాలొస్తే ఎగిరిపోయేటట్టు నీకు చోటగలుగా అన్నారు. తెచ్చింది తాగు, కథలు పడకు.
బక్కున్నాను తక్కువ అంచనాకు సిగరెట్ పెట్టాను ఒక్కనే తాగేస్తా. తాగుతావు తాగుతాం, పుక్కె మాసి ఏదైనా తాగుతావు, ఆపండి ఇక.
అరే మరి ఆపండ్రా, నువ్వు పోయి షాపు తీసుకుంటా, ఓ సిగరెట్ ప్యాకెట్ ఓ లీటర్ థమ్స్అప్ తీసుకురా. నువ్వు అడిగి నచ్చినవురా, చలి పెడుతుందని సిగరెట్ తెమ్మంటే మళ్ళీ లీటర్ థమ్స్అప్ అంటావు. చల్లగా నువ్వు నుంచి మామ థమ్స్అప్ వద్దు మామ, బీర్లు తీసుకురా.
ఊరు ఫాల్తుగా బీరైనా చల్లగానే ఉంటుంది కదరా, చలి ఉందని గరం కావాలంటున్నాం, అందుకే సిగరెట్లు అంటే. నువ్వు థమ్సాబు బీర్లు అంటే ఏందిరా, నీకేం దిమాకుందవరా? తెచ్చింది తాగు, లేదంటే దొబ్బేయనండి.
సరే రా, మీ ఇష్టం, ఏదన్నా తండి.
తెస్తాను కానీ నా దగ్గర సిగరెట్లకు డబ్బులు తక్కువ ఉన్నాయి, మూడు వస్తాయి మరి. తెమ్మంటారా మూడు? ఒక ఐదు రూపాయలు తక్కువ పడతాయి మరి, వాడన్నా ఇయ్యండి తీసుకొస్తా.
అరే నీకేరా చెప్పేది మనకి పైసలు. అరే నాకు కాదు బే, మన బతుకోనికి.
అనకంటే ఐదు రూపాయలు ఇరా, నాలుగు పట్టుకొస్తాడు అర్జెంట్.
ఐదు రూపాయలు ఏంటంటే ఐదు దిక్కులు చూస్తలేంద్రా మీరు? ఆడ మీద ఈడు, ఈయన మీద ఆడు, మళ్ళీ నా మీద. నాదుంటే మీకేంటి అడుగుతుంటే నిన్న నాయరు కదా పొక్కే నాదే. ఇప్పుడు ఏ ఐదు రూపాయలు ఇవ్వలేవా? పెద్ద పెట్టిన మాట నరుకుతారు కదా ఈర్రి. అరే మీరు ఇప్పుడు ఇస్తారా? నేనే ఒక్కని తాగేసి ఇంటికి దొబ్బా అన్న. నాకు మళ్ళా ఇస్తేయండి, లేదా ఇంటికి పోతాను, తాగేసి ఇంటికి వెళ్ళిపోతా.
నువ్వు గరం కాకు, నేను ఇస్తా కదా. ఇగో ఈ పది రూపాయలు తీసుకుపోయి ఐదు రూపాయలు మళ్ళీ నాకే తెచ్చి అలా చెప్పు, కాల్ చేసి సాయంత్రం అయ్యారు నాకు. సరేనా నువ్వు?
అరే ఒక్కడు రా రా, మా ఇద్దరం పోయేద్దాం. వస్తున్నప్ప పోయేద్దాం.
అరే నువ్వెందుకు మధ్యలో ఉండు, అడక్కడ వెళ్ళి అట్టను వస్తాడు. నాకు పక్కనట్టు నువ్వు నువ్వురా, నువ్వు వెళ్ళటం రాపు.
అరే పాల్తూ అని సోపతి రమ్మన్నారా? నీకేమైందిరా సోపత్తును పోతాయా? నీకు కావాల్సింది సిగరెట్ కదా, ఇస్తా. నీ ఐదు రూపాయలు కూడా కొట్టేయడు చెప్తున్నావు నీతిలో. ధర ఒకడ పోయి అర్జెంట్ అది ఉందా?
ఆయన దొరకబోతా అంటున్నా, నాకు నమ్మకం లేదు మీరు వచ్చేది. ఒక్కడే పోయిరా.
గింత నమ్మకం లేదా ఎవరా? నువ్వేం పైసలు ఇచ్చినా నా పైసలు నేను తెస్తా నమ్మకం లేదంటావు. నీ బోడి ఐదు రూపాయలే కదా, ఉండు తీసుకొస్తాం.
అవురా, ఆడు దెబ్బకు నీకు పిలుస్తుండు, ఏమైనా ఉందే మీ సీక్రెట్? ఏమైనా పని చేస్తుందా? ఈ పని చేస్తుంది ఏ గలీలో లైన్ వేస్తారా పోర్లకు పోయి. సూపర్ లేనా ఫోన్ అంటుండు, ఏం కథ మీది?
ఏ అదేం లేదు, నీకు అన్ని అనుమానం లేదు. అనుమానం ఒక్కడా ఎప్పుడు అనుమానం అడగడమే.
ఏ ఏం లేదు మామ, పోయి రాపు సూపర్తో అంటున్నా.
దారా లట్టను పోయేద్దాం, సరే దాంట్లో దగ్గర నాలుగు సిగరెట్లు తీద్దాం.
ఓ నీకు దండం పెడతారా, సూర్యదండి దగ్గరికి వద్దు. మొన్న నేను తీసుకుంటే అయ్యయ్య చెప్తే పులుసు పాపిండు మొత్తం. ఇప్పుడు నువ్వు పోయినా అనుకో నలుగురు పులుసు పాపుతారు మా అయ్య. సూర్యదండి దగ్గర వద్దు, వేరే షాపు పోయి తీసుకురా.
నీ పాగలగానున్నారు అయ్యా, గంట భయపడతా ఎట్లా? డిచ్చి ఉండాలా, కంట్రోల్ పెట్టాలా అయ్యకు. మా అయ్యే చూడు ఉచ్చ పోసుకుంటాను నన్ను చూసి.
ఆవు తెలుసు తెలుసు, మొన్న ఓడు ఉచ్చ పోసుకున్నాడు కొడితే.
ఇప్పుడు అదెంత అవసరం సీక్రెట్? నువ్వు మూసుకో, ఏదో బిల్డప్ ఇస్తే.
ఆపులు మీ వేషాలు తెలిసిందే కానీ వేరే షాప్ వెళ్ళి తీసుకురాపండి. చల్ల చలి పెడుతుంది, మీరు టైంకి తెస్తే ఉంటా, లేకుంటే చలి కూసిపోయేటట్టు నట్టం రాబాలి చెట్టుకో.